అండి. నమస్తే. Welcome back to my channel. నేను మీ రూపాని. ఈరోజు శారీస్ కాదండి, మంచి స్వీట్ రెసిపీ ఒకటి తీసుకొచ్చాను. వినాయక చవితి రాబోతుంది కదా, మన సబ్స్క్రైబర్స్కి స్వీట్ తినిపించకపోతే ఎలా? నేను మా ఇంట్లో పాల తాలికలు ఎలా తయారు చేస్తానన్నది ఈ వీడియోలో చూపిస్తాను. మధ్య మధ్యలో చిన్న చిన్న టిప్స్ చెప్తూ ఉంటానండి. ఫస్ట్ టైం చేసిన ఆ టిప్స్ ఫాలో అయితే పర్ఫెక్ట్గా వస్తుంది. కాబట్టి వీడియో చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా. ముందుగా ఒక గిన్నెలో అరకప్పు వరకు సగ్గుబియ్యం తీసుకొని వాటర్ వేసుకొని, డస్ట్ ఏమన్నా ఉంటే ఒకసారి కడుక్కోండి, లేదు అనుకుంటే వాటర్ వేసి ఒకసారి గట్టితో కలిపేసేసుకొని పక్కన పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు మరొక ప్లేట్ తీసుకొని ఒక కప్పు వరకు బియ్యం పిండి వేసుకోవాలి. ఇదే కప్పుతో మన మెజర్మెంట్స్ ఉంటాయండి. చిటికెడు ఉప్పు, ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు మనం బెల్లం పౌడర్ వేసుకొని ఇలా బాగా కలుపుకోవాలి. తర్వాత పక్కన పెట్టేసుకొని ఒక గిన్నె తీసుకొని మూడు టేబుల్ స్పూన్లు బియ్యం పిండి వేసుకొని కొంచెం నీళ్లు వేసుకొని ఉండలేవి లేకుండా గరిటతో బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత చూసారు కదా, ఉండలు అనేవి ఏవీ లేవు. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లో ఇంకొక కప్పు వాటర్ వేసుకొని ఈ పిండి అంతా కూడా బాగా నీళ్ళల్లో కలిసేలాగా ఒకసారి బాగా కలిపేసుకొని దీన్ని మనం స్టవ్ మీద పెట్టుకొని ఉడికించుకోవాలి. స్టవ్ మీద పెట్టిన తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్ మీద పెట్టుకొని ఉడికించుకోవాలండి, లేకుంటే అడుగంటిపోతుంది. మనకి క్రీమీ టెక్స్చర్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. చూసారు కదా, ఇలా క్రీమీగా వచ్చినంత వరకు ఉడికించుకొని కొంచెం చల్లారి నులివెచ్చగా ఉన్నప్పుడు మనం బియ్యం పిండిలో వేసుకొని కలుపుకోవాలి. కొంచెం కొంచెంగా వేసుకొని కలుపుకుంటే ఏంటంటే మనకి కన్సిస్టెన్సీ అర్థమైపోతుంది. మనం చక్రాల పిండికి ఎలాగైతే కలుపుతామో ఆ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. ఇలా ఒత్తుతూ మనం కలుపుతూ ఉంటే ఏంటంటే మనకి దీంట్లో బెల్లం పౌడర్ వేసాం కదా, అది కూడా బాగా కలిసిపోతుంది. కొంచెం ఇంకొంచెం పడుతుంది కాబట్టి నేను ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసి మళ్ళీ కలుపుతున్నానండి. మనకి బాగా చేతికి అంటుకుంటుంది అలా అనుకున్నప్పుడు ఒక గిన్నెలో కొంచెం వాటర్ తీసుకొని లైట్గా చేతికి అద్దుతూ, ఎక్కువ అద్దకూడదండి, మళ్ళీ జారుడైపోతుంది. లైట్గా కొంచెం కొంచెంగా అద్దుతూ పిండిని అనేది బాగా కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా రెడీ అయితే సరిపోతుంది. ఇలా సాఫ్ట్గా ఉండాలండి. ఇలా రెడీ అయిపోయిన ముద్దని పక్కన పెట్టేసుకొని చేతికి నూనె రాసుకొని కొంచెం ముద్ద తీసుకొని చేతితో ఇలా అంటూ ఉంటే మనకి తాలికలు అనేవి రెడీ అయిపోతుంది. లేదా పీట మీద వేసి ఇలా చేతితో అద్దుతూ ఉంటే మనకి తాలికలు అనేవి రెడీ అయిపోతాయి.
ఏ మాత్రం కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుందండి. మరొక ముద్ద తీసుకొని పీట మీద వేళ్ళతో ఇలా అద్దుతూ ఉంటే తాలికలు అనేవి రెడీ చేసుకోవచ్చు. మొత్తం తాలికలు కూడా కొంచెం కొంచెం పిండి తీసుకుంటూ తాలికలన్నీ కూడా పీట మీద రాస్తూ మనం తాలికలన్నీ రెడీ చేసుకోవాలండి. చాలా ఈజీ అండి. ఇది ఒక్కటే కొంచెం టైం తీసుకుంటుంది, కానీ పర్వాలేదు, టేస్ట్ మాత్రం చాలా బాగా కుదురుతుంది. చూసారు కదా, తాలికలన్నీ ఇలా రెడీ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టేసుకొని ఇందాక ఒక కప్పు బియ్యం పిండి తీసుకున్నాం కదా, అదే కప్పుతో ఒక కప్పు బెల్లం తీసుకోవాలి. ఇప్పుడు ఎక్కువ స్వీట్ కావాలంటే ఇంకొక పావు కప్పు వేసుకుంటే సరిపోతుంది. రెండు టేబుల్ స్పూన్లు నీళ్లు వేసుకొని దీన్ని కరిగించుకోవాలి. మనకు ఏ తీగ పాకం లాంటివి రావాల్సిన అవసరం లేదండి. కొంచెం ఈ బెల్లం అంతా కరిగి కరిగితే సరిపోతుంది. సో తీగ పాకం లాంటివి, చిక్కపట్టం లాంటివి ఏం అవసరం లేదు. ఒకవేళ ఏమన్నా అడుగున్న చిన్న ముక్కలు ఉన్నా వేడికి కరిగిపోతాయండి. దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు హాఫ్ లీటర్ మిల్క్ తీసుకున్నాను. చిక్కటి పాలు తీసుకున్నానండి. దాంట్లో ఒక హండ్రెడ్ ఎంఎల్ వాటర్ వేసాను, ఎందుకంటే అడుగు అంటుతుంది కాబట్టి హండ్రెడ్ ఎంఎల్ వాటర్ వేసాను. మళ్ళీ ఉడకటానికి మనకు సగ్గుబియ్యం ఉడకటానికి కూడా కొంచెం వాటర్ కావాలి. పాలల్లోనే ఒట్టి పాలల్లోనే ఉడికితే కొంచెం అడుగంటుతుంది అనమాట. కాబట్టి ఒక హండ్రెడ్ ఎంఎల్ వాటర్ వేసాను. తర్వాత దీంట్లో నానబెట్టుకున్న సగ్గుబియ్యం వేసుకొని వీటిని ట్రాన్స్పరెంట్ అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఇంకా ఇది ప్రాసెస్ ఉడికే ముందు ఉడికేటప్పటికి మనం నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్ళిపోదామండి. దీన్ని ఒకసారి కలిపేసేసుకొని వేరే స్టవ్ స్టవ్ మీదకి షిఫ్ట్ చేసేసుకుందాము. ఇప్పుడు పాల తాలికలు రెడీ చేసుకోవటానికి ఒక గిన్నెలో ఒక కప్పు బియ్యం పిండికి మూడు కప్పులు వాటర్ తీసుకోవాలి. సేమ్ కప్పుతో వాటర్ తీసుకున్నానండి. ఇప్పుడు ఇవి కాస్త నులివెచ్చలుగా కాగిన తర్వాత తాలికలన్నీ వేసుకోవాలి. చూసారు కదా, పాల తాలికలన్నీ కూడా దీంట్లో వేసేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని జాగ్రత్తగా ఉడికించుకోవాలి. వేసిన వెంటనే కదపకండి, కదిపితే ఎక్కువ విరిగిపోయి చిన్న చిన్న ముక్కలు అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఆ తాలికలు వేసిన తర్వాత ఒక స్పూను నెయ్యి వేసుకుంటే ఏంటంటే తాలికలు అనేవి అంటుకోకుండా ఉంటాయి అన్నమాట. సో దీన్ని మనం ఒకసారి ఊరికి అలా అలా కదిపేసేసి మెల్లగా స్టవ్ని మీడియం ఫ్లేమ్ మీద పెట్టేసుకొని ఉడికించుకుంటూ ఉంటే తాలికలు మనకి రెడీ అయిపోతాయి అన్నమాట. ఐదు నుంచి ఏడు నిమిషాలు అయితే సరిపోతుందండి. ఇవి ఉడకటానికి ఎక్కువ టైం ఏం తీసుకోదు.
ఇవి ఉడికినాయా లేవా చూడటానికి మనం ఒక తాలికను తీసుకొని ఒక స్పూన్‌తో ఒత్తినట్లయితే మనకి గట్టి పడుతుందండి. మనకి కేక్ కట్ అయినట్టు పర్ఫెక్ట్‌గా కట్ అవుతుంది. ఆ గట్టితనం అనేది మనకు తెలుస్తుంది. ఈ మాత్రం మనకు ఉడికితే సరిపోతుంది. సో, మనకి తాలికలు అనేవి రెడీ అయిపోయాయండి. చూసారు కదా, పర్ఫెక్ట్‌గా కట్ అవుతుంది. ఇందాక ఉడికించుకున్న పాలు ఏవైతే ఉన్నాయో సగ్గుబియ్యం వేసి ఉడికించుకున్నాం కదా, వాటిని ఇప్పుడు దీంట్లో పోసుకోవాలి. ఇలా పోసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో మనం రెడీ చేసి ఉంచుకున్న బెల్లం సిరప్ ఉంది కదా, దాన్ని కూడా వేసుకోవాలి. చాలా ఈజీ అండి, చాలా క్విక్గా చేసుకోవచ్చు. కాకపోతే తాలికలు చేసుకునేటప్పుడు కొంచెం టైం పడుతుంది కానీ మిగతా ప్రాసెస్ అంతా చాలా క్విక్గా అయిపోతుంది. ఇలా ఒకసారి మెల్లగా కలిపేసేసుకొని దీంట్లో కొంచెం ఫ్లేవర్ కోసం ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. మంచి స్మెల్ వస్తుందండి, చాలా బాగుంది. ఇప్పుడే తినేసేయాలనిపిస్తుంది, అంత బాగుంది. కానీ దీంట్లో డ్రై ఫ్రూట్స్తో తాలింపు పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక బాండి తీసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకొని ఇప్పుడు దీంట్లో కట్ చేసుకున్న కొబ్బరి ముక్కలు, జీడిపప్పు, ఇలా కిస్మిస్ ఈ మూడు కూడా వేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్ మీద పెట్టుకొని దోరగా వేయించుకోవాలి. లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఈ తాలింపు మరి కంపల్సరీగా పాల తాలికలు వేస్తే ఆ కమ్మదనమే వేరండి. చూసారు కదా, ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత దీన్ని మనం ద పాల తాలికలు దాంట్లో వేసేసుకుందాము. అంతే, చాలా సింపుల్ అండి. చాలా స్పీడ్గా చేసుకోవచ్చు. ఓన్లీ తాలికలు చేయటమే తప్ప మిగతా ప్రాసెస్ అంతా చాలా క్విక్గా అయిపోతుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి. కంపల్సరీగా ఎలా వచ్చిందో కామెంట్లో తెలపండి. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం విజిట్ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ వీడియోస్ అప్లోడ్ చేసిన ప్రతిసారి నోటిఫికేషన్ రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. Until then take care. Bye bye.